ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
భవిష్యత్తును ఎవరూ చూడలేరు, ఊహించలేరు కూడా. భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మనం చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే అది జరిగిన రోజు ఆశ్చర్యంగా ఉంటుంది. ఇలాంటి ఘటన ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఓ పదకొండేళ్ల విద్యార్థిని భవిష్యత్తులో ఏం జరగబోతుంది అన్న దానిపై వ్యాసం రాసింది. అది కాస్త నిజమయ్యి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుంది అన్నది ఆ అమ్మాయికి ముందే ఎలా తెలుసు అన్నది అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇంతకీ ఆ అమ్మాయి రాసిన ఆ వ్యాసంలో ఏముందంటే, అది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఓ పాఠశాల విద్యార్థిని తమ స్కూల్లో వ్యాసం రాయమన్నారు. అయితే ఆ అమ్మాయి భవిష్యత్తులో ఏం జరగబోతుంది అన్న దానిపైన వ్యాసం రాసింది. అందులో భవిష్యత్తులో జూమ్ కాల్స్, హైటెక్ టీవీలు మానవ జీవితంలో భాగం అవుతాయని రాసుకువచ్చింది. అంతేకాకుండా చూయింగ్ గమ్, చాక్లెట్ ఫ్యాక్టరీలకు సంబంధించి కూడా ఒక అంచనా వేసింది. సుమారు యాభై ఐదు సంవత్సరాలుగా ఈ వ్యాసం ఇంట్లోని సోఫా వెనుక దాచిపెట్టి ఉండడంతో అది కాస్త ఇప్పుడు బయటపడింది. అయితే అప్పట్లో ఆ అమ్మాయి రాసిన విషయాలలో కొన్ని విషయాలు నిజంగానే మానవ జీవితంలో భాగమయ్యాయి. ఇక ఈ వ్యాసంలో రాసిన సమయంలో ఆ అమ్మాయి వయస్సు కేవలం పదకొండు సంవత్సరాలు మాత్రమే. ఇక ఆ వయస్సులో ఆమె సాంకేతికతకు సంబంధించిన వ్యాసం రాసి అందరినీ ఆలోచించేలా చేసింది. ఇక అప్పటి నుంచి వీడియో కాల్ గురించి చర్చ మొదలైంది. ఇక ఈ వ్యాసాన్ని పీటర్ బెకర్టన్ కనిపెట్టగా దానిని పీటర్ భార్య రోసా వెలుగులోకి తీసుకువచ్చారు. అప్పట్లో ఈ లేఖను రాసిన ఆ అమ్మాయి ఇప్పుడు దాదాపు అరవై రెండేళ్ల వయసులో ఉండవచ్చని, దానిని ఆమె చూసే అవకాశం ఉంటుందనే ఆశతో ఈ లేఖను బయటకు తీసుకువస్తున్నట్లు రోసా తెలిపారు. ఇక ప్రస్తుతం ఈ లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.